రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి సెకండ్ హ్యాండ్ Sonalika RX 42 vehicle అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది. దాని యొక్క మోడల్ గురించి, ప్రైస్ గురించి తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి డైలీ అయితే ట్రాక్టర్కి సంబంధించిన వీడియోలు అయితే వస్తాయి. ముందుగా ఆ వెహికల్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే మోడల్ వచ్చేసి 2016 ఎండింగ్ మోడల్. కండిషన్ వచ్చేసి గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 2,35,000 అయితే చెప్తున్నాడు. 2,35,000 మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదు. మరి పేపర్లు కూడా ఒకసారి చూసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ కామారెడ్డిలో అమ్మకానికి అయితే సిద్ధంగా అయితే ఉంది. కామారెడ్డి లోకల్ అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓన్లీ కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎటువంటి టైంపాస్ కాల్స్ అయితే ఓనర్కి చేయమాకండి. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుంది. ప్రైస్ మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటుంది. అది పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళండి, వెహికల్ అయితే చూసుకోండి. అలాగే మీకు వేరే సోనాలిక వెహికల్ కావాలన్నా కానీ ఒక ట్రాక్టర్ కన్సల్టెన్సీలో అయితే అవైలబుల్ అయితే ఉంది. ఓనర్ దగ్గర ఇంకా చాలా రకాల వెహికల్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది.